V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు ఏబీవీపీ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఎందుకంటే రామాయంపేటలో గత 3 సంవత్సరాల క్రితము రామాయంపేటకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాంక్షన్ అయింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో దాదాపు 150 మంది విద్యార్థులు అడ్మిషన్స్ ఉన్నాయి డిగ్రీ రామాయంపేటలో డిగ్రీ కాలేజీలో. ఇప్పటి వరకు కాలేజ్ శాంక్షన్ అయ్యి 3 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు ఆ కాలేజీలో మహిళలకి ఒకటే వాష్రూమ్ ఉంది. మహిళలకు ఒకటే వాష్రూమ్ ఉంది. బాయ్స్కి వాష్రూమ్స్ లేక బాయ్స్ అందరూ బయటకు పోయే పరిస్థితి రామాయంపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పడింది. రామాయంపేటలో తాగుదామన్నా, రామాయంపేటలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో తాగుదామన్నా కానీ వాటర్ ఫెసిలిటీ లేదు. క్లాస్ రూమ్లలో విద్యార్థులు పెరిగే కొద్దీ క్లాస్ రూమ్ల సంఖ్య తగ్గుతుంది కానీ క్లాస్ రూమ్ల సంఖ్య పెరుగుతలేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, విద్యాధికారులు కావచ్చు, మేము ఈ ప్రాబ్లం మీద కలెక్టర్ గారికి ప్రజావాణి కార్యక్రమంలో వినతిపత్రం ఇచ్చినా కానీ ఇంతవరకు స్పందించకపోవడము సిగ్గుచేటు. వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినా సరే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి న్యాయం జరిగేంత వరకు ఏబీవీపీ ఫైట్ చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై Bharat.
Government degree college final year చదువుతున్నాను. 3 సంవత్సరాలు కాలేజ్ చాలైనా ఏం వసతులు లేకపోవడం సిగ్గుచేటు. కాలేజ్ చాలా కూడా వినతి పత్రం ఇవ్వమని చెప్పారు సార్ వాళ్ళు. ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కాలేజ్లో సరిగా క్లాస్ రూమ్స్ లేవు. ఇంకో క్లాస్ అయితే ఇంకో క్లాస్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే వాష్రూమ్స్ లేవు లేడీస్కి అండ్ జెంట్స్కి, బయటకు వెళ్ళాల్సి వస్తుంది లేడీస్ అండ్ జెంట్స్. తాగడానికి తాగునీటి కూడా సౌకర్యం లేదు. దీన్ని స్పందించాలని సార్ వాళ్ళని కోరుతున్నాను.
కళాశాల నుంచి మాట్లాడుతున్నాను, రామాయంపేట. నా పేరు అశ్విని. నేను బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజీలో మాకు సరిగ్గా క్లాసెస్ లేవు. మా 3 గ్రూప్స్ ఉన్నాయి, 3-4 గ్రూప్స్ ఉన్నాయి. BA, BCom, BZC. BZC వాళ్ళ క్లాస్ అయినప్పుడు మేము బయట కూర్చోవాల్సి వస్తుంది. మా క్లాసులు లేక టీచర్స్ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. గర్ల్స్కి మాకు ఒకటే వాష్రూమ్ ఉంది, పోవడానికి ఇబ్బంది అవుతుంది. బాయ్స్కి అయితే అసలు వాష్రూమ్సే లేవు. ఇక్కడ రామాయంపేటలో డిగ్రీ కాలేజ్ ఉంది, కానీ రామాయంపేట వాళ్ళకే తెలియదు డిగ్రీ కాలేజ్ ఉందని. నేను డిగ్రీ కాలేజ్ రామాయంపేటలో చదువుతున్నాను అంటే డిగ్రీ కాలేజ్ ఎక్కడ ఉందని అడుగుతున్నారు. ఇంకా మాకు వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. అది కూడా ఒకటే బబ్బులు ఉంటాయి. సార్ వాళ్ళు రామాయంపేటకి వచ్చి వాటర్ నింపుకొని పోతున్నారు. సార్ వాళ్ళు మాకు క్లాసెస్ చెప్పాలా, వాటర్ ఇట్లా బయటకు పోయి వాటర్స్ అవి తెచ్చుకోవడానికి ఉండాలా? మీరే చెప్పాలి మాకు. మైనంపల్లి రోహిత్ రావు గారు స్పందించాలని నేను కోరుకుంటున్నాను. మాకు వెంటనే అన్ని వసతులు రావాలని నేను కోరుకుంటున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.